నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. పాకిస్తాన్కు మనకిప్పుడిగా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. నువ్వు ఈకతోటి కొడితే మేము ఈటతోటి జవాబిస్తామన్నట్టే వాళ్ళకు బుద్ధి చెప్పిర్రు మన ఆర్మోళ్ళు. బార్డర్ పొంటున్న రాష్ట్రాలనే కాదు, ఎక్కువ మిలిటరీ సెంటర్లున్న మన హైదరాబాద్ అసోంటి పెద్ద సిటీలో కూడా ప్రమాదాలు పొంచే ఉన్నాయి. మన మందిల్నే తిరుక్కుంటా టెర్రరిస్ట్ గాలు ఏ టైంకు ఏం చేసి పగ తీర్చుకునేది తెలియదు. అందుకే అందరు అలర్ట్గా ఉండాలి. ఏం జరిగినా వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పేటట్టు తయారుగా ఉండాలని సీఎం సారు హైదరాబాద్లో ఉన్న పోలీస్ బలగాలను సిద్ధం చేపించిండు.
దేశ భద్రతను మోడీ సార్ చూసుకుంటుంటే రాష్ట్ర భద్రతను సీఎం రేవంత్ సార్ చూసుకుంటున్నాడు కదా. నిన్న పగటిలి కమాండ్ కంట్రోల్ సెంటర్ పోయి అంత్రం అంత్రం కలదిరిగిండు. డీజీపీ సారు, హైదరాబాద్ కమిషనరేట్ల సిపి సార్లు, పెద్ద పోలీస్ సార్లు అంతా సీఎం సార్ ఎంబడి ఉన్నారు. ఇక కమాండ్ కంట్రోల్ సెంటర్ల మొత్తం హైదరాబాద్ అంతా సీసీ కెమెరాలు ఎట్లా చూడొచ్చో సీఎం సార్కు చెప్పిర్రు పోలీస్ సార్లు. సిటీలో 6 లక్షల కెమెరాలు ఉన్నాయట. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏకదం 12,000 కెమెరాలలో లైవ్ చూడొచ్చట ఒకటేసారి. మొత్తం హైదరాబాద్లో ఉన్న కెమెరాలు చూస్తే అందుకు జస్ట్ 3-4 గంటలే పడుతుందట. ఇక మన నిఘా నుంచి ఎవడు తప్పించుకొని పోలేరన్నట్టే సార్కు చెప్పిర్రు. ఇక సారు కూడా మన హైదరాబాద్ చుట్టూతా మిలిటరీ ఏరియాలు ఉన్నాయి కాబట్టి మనం ఇంకింత జాగ్రత్త ఉండాలి, చెకింగ్లను పెంచాలి, సీసీ కెమెరాలు ఏడేడ పనిచేస్తలేవో చూడాలి, ఎంబడే అవి సగపెట్టియాలి, సెన్సిటివ్ ఏరియాలలో పోలీసులను ఎక్కువ కావాలి పెట్టాలి, అనుమానం ఉన్న ఎవరిని కూడా ఇడిచిపెట్టద్దు, టెర్రరిస్ట్ గాలతోటి లింకులున్న పాత కేసులున్న వాళ్ళ మీద డేగకళ్ళతోటి నజరేయాలి, ముఖ్యంగా పాకిస్తాన్ బంగ్లాదేశ్లకెళ్ళి వచ్చి అడ్డగోలుగా ఉంటున్నోళ్లను దొరకబట్టి వాపసు పంపాలి, IT ఆఫీసులలో భద్రత పెంచాలి, కాలనీల పొంటి పోయి పీస్ కమిటీలను పెట్టాలని ఇట్లా పోలీస్ సార్లకు అన్ని తీర్ల సలహాలు చెప్పుకొచ్చిండు రేవంత్ సారు. అట్లనే సర్కారు ఉద్యోగులకు కూడా సారు వార్నింగ్ ఇచ్చిండు. చేతిలో ఫోన్ ఉన్నది, అగ్వకొస్తున్న నెట్ ఉన్నది కానీ మేధావితనం ప్రదర్శించి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే పోస్టులు ఊస్ట్ అవుతాయి జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చిండు. ఇక ఈ టైంలో అందరూ నేషన్ ఫస్ట్ అన్నట్టు సైన్యానికి సపోర్ట్ ఇవ్వాలి, అంతేగాని ఎక్కిరిస్తున్నట్టు పోస్టులు పెట్టి అతిక తెలివి చూయిస్తే అటెనక ఇనుప సువ్వలు లెక్క పెడతారని సోషల్ మీడియా వాడేటోళ్ళకు వార్నింగ్ ఇచ్చిండు. మరి ఇంత చెప్పంగా కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ప్రేలాపనలు చేస్తే జైల్లో కూర్చొని శోకాల ఆలాపనలు వాడుకోవాల్సి వస్తుంది పైలం.
అసలు ఈ పాకిస్తాన్ వాళ్ళకు తెలుస్తలేదు కానీ వాళ్ళు ఉల్టా మనకే thanks చెప్పాలి. ఎందుకంటే ఏండ్ల సంధి వాళ్లకు చేతగాని పని మనం చేస్తున్నందుకు శనార్థులు చెప్పాలి. ఎందుకంటారా, మాట్లాడితే మేం కూడా ఉగ్రవాద బాధితులమే, ఉగ్రవాదం మీద మేం కూడా పోరు చేస్తున్నామని ఆ వ్యాసం చెప్తుంటారు కదా. వాళ్ళు ఉగ్రవాదం మీద పోరాటం చేస్తున్నట్టున్నారు కానీ వాళ్ళ దేశంలో ఉన్న టెర్రరిస్టుల జాడాలకు చక్కగా తెలుస్తలేనట్టున్నది. అందుకే మన మిలిటరీలు పోయి స్లీపర్ సెల్స్ లెక్కున్న టెర్రరిస్ట్ గాలను శాశ్వత షీప్లకు వెళ్ళిపోర్రని మీదికి సాగనంపిర్రు. ఆ శుభవార్తని దేశమంతా సంబరాలు చేసుకుంటున్నారు జనం.
అబ్బా, సరూర్ నగర్ బీజేపీ కార్పొరేటర్ ఆకుల సంధ్యక్కను చూడురి, అకేషన్ ఏదైనా సెలబ్రేషన్ అయితే పక్కా ఉండాల్సిందే అన్నట్టు చేస్తుంటది. పాకిస్తాన్ టెర్రరిస్ట్ గాళ్లను బాంబులేసి లేపేసినామని సంధ్యక్క చూడురి చిన్న సంబరం చేయలే, పాకిస్తాన్ జెండా బ్యానర్ కొట్టించింది, పాత చెప్పులు జమ చేసి దండాలు ఇచ్చి పాకిస్తాన్ జెండా కట్టింది ఇట్లా. ఇక తొవ్వెంట పోయే పబ్లిక్ను పిలిచింది, వాళ్ళ గుడ్లు రాళ్ళు టమాటాలు చేతికి ఇచ్చింది. ఇక తలుక్కొనరా అన్నది. నా సామిరంగా ఒక్కొక్కరు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మిసైల్స్ ఇసిరినట్టే గుడ్లను రాళ్లను టమాటాలను కసిదీర ఇసిరి కడుపుల మంటను సల్లార్చుకున్నారు. అబ్బో ఆడికే ఇడిచిపెడితే ఎట్లా అని పాకిస్తాన్ జెండాను రోడ్డు మీద అతుకు పెట్టించింది. ఇక చెప్పులు బూట్లతోటి దొక్కుకుంటా ఓర్రని చెప్తే తొవ్వేటి పోయేటోళ్ళు చూడురి సమరోత్సాహంతో దొక్కుకుంటా పోయిర్రిట్లా. ఇక అటు కూకట్పల్లి దిక్కు కాంగ్రెస్ వాళ్ళు పటాకులు కాల్చి జాతీయ జెండాలు పట్టుకొని వచ్చి మాకు కూడా దేశభక్తి ఉన్నదని పాకిస్తాన్ డౌన్ డౌన్ అనుకుంటా నినాదాలు చేసిర్రు. అటు మల్కాజ్గిరిలో స్వీట్లు ఓ చేతిలో జెండాలు ఓ చేతిలో పట్టుకొని ర్యాలీ తీసిర్రు కమలనాథులు.
भारत माता की, भारत माता की, भारत माता की।
ఖమ్మంలోనేమో ప్రధాని సార్కు పాలతోటి అభిషేకం చేసి అభిమానాన్ని వంగిచ్చిండు కమలం లీడర్ పొంగులేటి సుధాకర్ సారు.
भारत माता की, भारत माता की।
ఇక ఇంకో జాగల తొవ్వెంటి పోయేటోళ్ళకి స్వీట్లు వంచి నోళ్ళు తీపి చేసుకుంటా కుషాయిరు బీజేపీలు. ఈ తీర్ల పాకిస్తాన్కు ముందుగాలే దీపావళి పండుగను తెప్పించిన ఆర్మోళ్లకు మద్దతుగా దేశమంతా సంబరాలు చేయబట్టిరు. మన దేశంలోనే కాదు, పాకిస్తాన్ కబ్జాలున్న బలూచిస్తాన్ల జనం కూడా ఆపరేషన్ సింధూర్ తోటి పాకిస్తాన్లో గట్టిగా ఇచ్చి పడేసిరని ఇట్లా డీజేలు పెట్టుకొని ఎగిరిరు.
ఇనబడుతుందా ఈ సైరన్ సప్పుడు? ఈ సప్పుడు ఇనొచ్చిందంటే ఇంట్లో గంటె వట్టి వంట చేస్తున్న చిన్నమ్మైనా, బజార్లో కూరగాయలు కొంటున్న బాబాయ్ అయినా, ఆటో నడుపుతున్న అన్నయ్య అయినా, రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్లలో ఉన్న ప్రయాణికులైనా, చదువుకుంటున్న స్టూడెంట్ అయినా అందరూ అలర్ట్ కావాల్సిందే. ఎందుకు ఏం కథ అనంటే గీ వార్త పురాగ చూడిపోర్రి. దెబ్బకు దెబ్బ అన్నట్టు గట్టిగానే జవాబిచ్చిర్రు నిన్న, ఓకే గాని ఆ పగ మనసులో పెట్టుకొని మళ్ళా మన మీద ఇరుసుకపడితే ఎట్లా?
అసలే బుర్రల షటాకంత గుజ్జు లేని దేడ్ దిమాగ్ పాకిస్తానోళ్ళు కదా, మనతోని కొట్లాడే అంత తాకతు లేకున్నా అవతలోళ్ళను తక్కువ అంచనా కట్టద్దు. అందుకే వాళ్లకు మనకు యుద్ధంగినైతే దేశంలో జనాలు ఎక్కడికక్కడ ఎట్లా కాపాడుకోవాలి, ఆపత్తుల ఎట్లా ఆదుకోవాలి అని ఇట్లా దేశమంతా మెయిన్ మెయిన్ సిటీలల్లో మాక్ డ్రిల్ చేసిర్రు నిన్న. పొద్దుకి 4 గొట్టంగా సైరన్స్ అప్పుడు చేసి పబ్లిక్ ను అలర్ట్ చేసిర్రు మోదాలు. ఎక్కడోళ్ళక్కడ కింద వండుకోవాలి, పక్కకు పోవాలంటే వంగొంగి పోవాలి. ఇక ఎవరన్నా ఆపతులున్నా, దెబ్బలు దాకి కొనపానం మీదున్నా గిట్లా ఈపు మీద వేసుకొని మోసుకొని పోవాలన్నట్టు. హైదరాబాద్లో 4 తావుల్లా, వైజాగ్లో 2 తావుల్లా మాక్ డ్రిల్ చేసి పబ్లిక్ను అలర్ట్ చేసిండ్రు. ఇది మాక్ డ్రిల్ అన్న ముచ్చట మొన్నటి సంధి చెప్తున్నా ఇంకా తెలియనోళ్ళు కొందరు ఏం జరుగుతుందో అర్థం కాక భయపడ్డారు. కానీ ఎవ్వరు భయపడద్దని ధైర్యం చెప్పిర్రు అధికారులు. పోలీసోళ్ళు, ఆర్మీ జవాన్లు, ఎన్డీఆర్ఎఫ్ టీమోళ్ళు, ఫైర్ సిబ్బంది ఇట్లా అన్ని తీర్ల జవాన్లు మాక్ డ్రిల్లల్లో పాల్పంచుకున్నారు. మన 2 రాష్ట్రాలలోనే కాదు దేశమంతా కలిపి 244 జాగల్లో పెట్టిర్రు, మాక్ డ్రిల్ చేసిర్రు నిన్న. అన్నట్టు ఎల్లుండికేలి మన హైదరాబాద్లా మిస్ వరల్డ్ పోటీలు సురువైతున్నాయి కదా. పోటీ పడేటందుకు దేశదేశాలకేలి సుందరీమణులంతా రెక్కలు కట్టుకొని దిగుతున్నారు. జ్యూరీ మెంబర్గా సెలెక్ట్ అయిన సోను సూద్ అన్న కూడా మొన్ననే దిగిండు పట్నంలా. అయితే ఓ దిక్కు పాకిస్తాన్లతోటి ఫైటింగ్ నడుస్తుంటే గీ అందాల పోటీలేంది, అకర్పికరేమన్నా ఉన్నదా, అసలు దేశం అంటే ప్రేమ లేదా అని కొంతమంది కమెంట్ చేసేటోళ్లకు మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయా లేదా అని అనుమానాలు ఉండే. కానీ అసొంటి డౌట్లు ఏం పెట్టుకోవద్దని క్లారిటీ ఇచ్చిర్రు తెలంగాణ సర్కారోళ్ళు. తెలంగాణ జరూరానా అన్న స్లోగన్ తోటి ఎల్లుండి మే 10వ తారీఖు సంధి నెలాఖరు 31వ తారీఖు దాకా పట్నంలో సందడే సందడి ఉండబోతుంది. ఇక మొత్తం 150 దేశాల అందగతలు పోటీ పడుతున్నారట పట్నంలో జరగబోతున్న మిస్ వరల్డ్ పోటీలల్లా. ఇప్పటికే చాలా దేశాల సుందరీమణులు వాళ్ళ వాళ్ళ దేశాల ట్యాగులు కట్టుకొని దిగిర్రు. ఇక చూడుర్రి నిన్న దిగిన ఈ అందగత్తెలకు మన సంప్రదాయ పద్ధతులు ఎదుర్కొని ఎట్లా welcome చెప్పిండ్రో. వచ్చినోళ్లకు బొట్లు పెట్టి మెడల దండలేసి స్వాగతం పలికిండ్రు. ఇట్లా నిన్న మొన్ననే కాదు 15-20 రోజుల సంధి దిగుతూనే ఉన్నారు దేశ దేశాల సుందరీమణులంతా. ఎల్లుండి 10వ తారీఖు సంధి అసలు పోటీలు సురువైతాయట. ఈ నెల 31వ తారీఖు నాడు ఫైనల్ విన్నర్ ఎవరనేది తేలుతుందట. ఇక ఈ పోటీలతోటి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పదింతలు కావాలని సర్కారోళ్ళు కోరుకుంటున్నారు. టూరిజం డెవలప్ కావాలి, పెట్టుబడులు రావాలని కోరుకుంటున్నారట.
Main intention of the government is to ensure that tourism of Telangana, the richness of Telangana, spread far and wide. People become aware about what is the Opportunity for tourism here in the state.
ఇక ఈ పోటీలల్లో విజేతలను ఎంపిక చేసే జ్యూరీ మెంబర్ల లెక్క సెలెక్ట్ అయిన సినిమా యాక్టర్ సోను సూదన్న, మిస్ ఇండియా నందిని గుప్తాలు కూడా దిగి ప్రెస్ మీట్లో మాట్లాడిండ్రు.
72nd is going to be the best ever. It's going to beat all those 71s. सबको मिलकर कहना है कि तेलंगाना जरूर आना.
I cannot miss the soulful food that Telangana has to offer. Telangana ki tappakunda randi, Telangana zarur aana.
అన్నట్టు చాలా మంది పేదోళ్లకు లైఫ్లో ఒక్కసారన్నా విమానం ఎక్కాలి అనే కల ఉంటుంది. కానీ అందులో ఎక్కువ మందికి ఆ కల కల లెక్కనే ఉండిపోతుంది. మొన్న నడుమచ్చిన విమానం అనే సినిమా స్టోరీ కూడా గదే. అయితే అప్పట్లో ఆ సినిమా చూసిన ఎమ్మెల్యే మేడం చాలా ఇన్స్పైర్ అయిందట. ఎట్లా పెట్టి కొంతమంది పేదోళ్ళనన్న విమానం ఎక్కించి ప్రయాణం చేపియాలి అని అనుకుందట మేడం. మరి ఎవరిని తీసుకుపోవాలి, ఎట్లా సెలెక్ట్ చేయాలి అని మస్తు ఆలోచించి ఇగో గీ తీర్లా డిసైడ్ చేసింది మేడం.
ప్రైవేట్ స్కూళ్ళలో చదివి 10th క్లాస్లో 10/10 జీపీఏలు సాధించిన పిల్లగాళ్లకు ఏమేం గిఫ్ట్లు వస్తున్నాయో తెలియదు కానీ సర్కారు బళ్ళల్లో చదివి 10thలో మంచి మార్కులు సంపాదించిన కొందరు టాప్ స్టూడెంట్ల విమానం ఎక్కే కలలు అయితే నిజమవుతున్నాయి. మొన్నగా అనంతపురం జిల్లా బెలుగప్ప మండలంలో 10th క్లాస్లో టాప్ స్కోర్ కొట్టిన సర్కారు స్టూడెంట్లకు ఫ్లైట్ ఎక్కే లక్కు దక్కిందన్న వార్త చెప్పుకుంటాం కదా. ఇక నిన్న అసంటి లక్కే ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో టాప్ స్కోర్లు సాధించిన ఈ ఆరుగురు సర్కారు బడి పిల్లలకు దక్కింది. నందిగామ ఎమ్మెల్యే సౌమ్య మేడం ఆ ఛాన్స్ కల్పించిందట వీళ్లకు. 570 మార్కుల మీద వచ్చిన ఈ ఆరుగురికి గన్నవరం టు హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కించి స్వయంగా మేడమే తీసుకుపోయింది. ఈ అందరికీ హైదరాబాద్లో టూరిజం స్పాట్లు చూపెట్టి తీసుకుపోతుందట. ఇంతకీ ఆలోచన ఎందుకు వచ్చింది మేడంకు? గాలి మోటార్ ఎక్కించే బదులు ఏదన్నా గిఫ్ట్ ఇస్తే ఎప్పటికీ ఉంటుంది కదా వాళ్ళ తానా అని అంటే,
టాప్ 5 విద్యార్థులు సెలెక్ట్ చేసి ఈరోజు వారికి గిఫ్ట్గా విమాన ప్రయాణం అందిస్తున్నాం. మామూలుగా గిఫ్ట్స్ అంటే మనం వస్తువు రూపేణ ఇస్తాం, కానీ ఒక అనుభూతి ఇవ్వాలని చెప్పి ఈరోజు పార్టీ నిర్ణయం తీసుకోవటం. మధ్యతరగతి కుటుంబాలకి విమాన ప్రయాణం అనేది ఒక కల.
అదట లైఫ్లో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినా అన్న ఆ ఫీలింగ్ వాళ్ళ కలిగిస్తందుకు తీసుకుపోతుందట. ఇక ఈ ఐడియా ఎట్లొచ్చిందంటే,
నేను ఎమ్మెల్యే కాకముందు ఒక సినిమా చూశాను అండి, విమానం అనే సినిమా చూశాను. దాంట్లో ఒక చిన్న పిల్లోడు తన జీవితంలో ఒకసారైనా విమాన ప్రయాణం చేయాలని చెప్పి కలలుగా అంటూ ఉంటాడు. ఈరోజు దాన్ని ఆచరణలో పెట్టడం చాలా సంతోషంగా ఉంది.
విమానం సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి కొంతమంది పేదోళ్ళనన్నా ఇట్లా తీసుకుపోవాలి అని ఫిక్స్ అయిందట. ఇక ఈ ఆరుగురు పిల్లలు కూడా చాలా ఎగ్జైట్ అయ్యిర్రు.
ఈ ఫ్లైట్ జర్నీ కూడా చాలా సంతోషంగా ఉంది.
ఈ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నందుకు మేడం గారికి thanks.
Software engineer అవ్వాలని కోరికగా ఉంది.
కానీ ఇట్లా ఎవరికి వాళ్ళు ఆఫర్లు పెట్టే కంటే 10thలో 570 మార్కులు సాధించిన సర్కారు బడి స్టూడెంట్లకు ఒక ట్రిప్ ఫ్లైట్ జర్నీ ఫ్రీ అని అదో స్కీమ్ కింద పెడితే బాగుండు. ఫ్లైట్ ఎక్కాలన్న వాళ్ళ కలను నిజం చేసుకుంటందుకు ఇంకింత కష్టపడి చదువుతారేమో పిల్లగాళ్ళు.
గిఫ్ట్స్ కాకుండా ఎక్స్పీరియన్స్తో అనేది మాకు చాలా నచ్చింది.
మాకు ఈ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు, దీనికి చాలా సంతోషిస్తున్నాను.
మేడం మమ్మల్ని ఫ్లైట్లో తీసుకెళ్తున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది.
ఓ దిక్కు దేశమంతా యుద్ధం వస్తే ఎట్లా, ఏం చేయాలి, ధరలేమన్నా పిరమైతాయా, డీజిల్ పెట్రోల్ రేట్లు పెరుగుతాయా, బిజినెస్లు నడుస్తాయా నడవవా, స్టాక్ మార్కెట్లు కుప్పగూలుతాయా అని మామూలు జనాలు పరిశాన్ అవుతుంటే కొంతమంది సర్కారు ఉద్యోగులు వాళ్ళకు అలవాటైన లంచోద్యమాన్ని వాళ్ళు అట్లనే కంటిన్యూ చేస్తున్నారు. దేశానికి ఏమైతే మాకేంది, మాకు మా జేబులు నిండితే అయిపోయే అని వాళ్ళ యుద్ధాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు.
ఊరోనికి ఊరాపతి ఊసుగానిలోనికి దోమలాపతి అంటే ఇదేనేమో. ఈడ కుర్చీలో ఆటకాట కూర్చున్నాడు కదా సారు, వారి పేరు జ్ఞానేశ్వరు. కానీ ఎసొంటి టైంలో ఏం చేయాలన్న జ్ఞానమే దమాకులో లేకుండా పోయింది. ప్రగతి నగర్ కరెంట్ ఆఫీసులో కొలువు ఎలుగబెడుతున్న ఈ అజ్ఞానేశ్వరు ఓ కాంట్రాక్టర్ తాన 20,000 లంచం డిమాండ్ చేసిండట. దయగల మహారాజు గారు మీరే దయసూడురి అంటే అంత ఇచ్చుకోలేనంటే సరే సరేలే 10,000 అయితే ఇచ్చిపో అని దయదలిచి డిస్కౌంట్ కూడా ఇచ్చిండట. మరి అంత డిస్కౌంట్ ఇచ్చిన ఏఈ అజ్ఞానేశ్వర్కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకుంటే ఎట్లా అని ఆలోచన చేసిన ఆ కాంట్రాక్టరు మంచిగా ఏసీ బోళ్ళకు మతలావిచ్చిండు. ఇగేమున్నది, ఏసీ బోళ్ళు సారు వారు కుర్చీలో కూర్చొని నోట్లు లెక్క పెడుతుంటే పోయి పట్టుకున్నారు.
ఏ జ్ఞానేశ్వర్ గారు అని చెప్పేసి అసిస్టెంట్ ఇంజనీర్ అనమాట. ట్రాన్స్ఫార్మర్ దాని పర్మిషన్ ప్లస్ మీటర్స్ కూడా కేవీ లైన్ దానికి పర్మిషన్ ఇవ్వడానికి ఫస్ట్ ఇనిషియల్గా 50,000 డిమాండ్ చేసినా కూడా మళ్ళీ ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తే 10,000 రూపాయలకి అతను లాస్ట్గా ఒప్పుకున్నాడు. సో ఆ 10,000 రూపాయలు ఈరోజు ఆ కంప్లైంట్ ఇక్కడ తెచ్చి ఇవ్వడం జరిగింది. అతను తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఓ దిక్కు పబ్లిక్ ఏమో పాకిస్తాన్ తోటి యుద్ధం వస్తే ఎట్లా అనే టెన్షన్లు ఉన్నారు, ఏది ఎట్లుంటుందో అని రంది పడుతున్నారు. కానీ లంచావతారులకు మాత్రం అదేం లేదు, ఏదైతే మాకేంది మా జేబులు నిండితే అయిపోయాయి అన్నట్టు కరోనా కంటే డేంజర్గా పీడించుక తింటున్నారు. ఇంకా ఇటువంటి దయగల సార్లే పొద్దుగాల లేవంగానే వాట్సాపులలో సుభాషితాల కోట్స్ స్టేటస్లు పెట్టి నీతులు వల్లిస్తుంటారు.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.